రామ్ సుధాకర్, నేను అడ్వకేట్. ఇప్పుడు నైంటీ ఫోర్లో మా మా సిస్టర్ నుంచి మ్యారేజ్ చేసినాము. అప్పుడు ఆయన కామారెడ్డిలో జాబ్ చేస్తూ ఉండే. అప్పుడు అప్పుడు అక్కడ అసిస్టెంట్ ఇంజనీర్. అక్కడ నుంచి వాళ్ళ యొక్క జర్నీ స్టార్ట్ అయింది. మేము చూసింది ఏంటంటే ఆయన ఎప్పుడు కూడా ఊళ్ళలోనే ఉండేవాడు చాలా మటుకు. ఎంత కష్టం అంటే ఒక్కొక్కసారి జాబ్ చేస్తూ ఉంటే ఎంతో దూరం వెళ్ళిపోయేవాడు. మేమున్నా కూడా మేము అక్కడ ఉన్న చూసేవాళ్ళము. చాలా చాలా దూరం జీప్ వేసుకొని వెళ్ళిపోయి మారుమూల ప్రాంతాలకు వెళ్ళిపోయి అక్కడ వెళ్ళి పనిచేసి వచ్చేవాడు. అదేవిధంగా తాండూరులో చేసినప్పుడు చూసాం మేము. తర్వాత మహబూబ్నగర్లో చూసినాం, కొత్తకోట, కొడంగల్, ఇక్కడ అంతా కూడా ఎక్కడ పనిచేసినా కూడా మంచి పేరుంది. అతనితో కూడా మేము తిరిగినాము. ఆ దేవుళ్ళ గుళ్ళలో కానీ ఇంకెక్కడ కానీ అతనితో పాటు తిరిగినాం. ఏ గుళ్ళో పోయినా ఏ ప్రాంతంలో పోయినా అతనికి ఉన్నటువంటి పేరు ఇంత అంత కాదు, చాలా మంచి పేరు. మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకునేవాళ్ళు ప్రతి ఒక్కరు. దానివల్ల అతని గురించి తెలుస్తుంది ఏంటంటే అతని యొక్క గొప్పతనం ఇక్కడక్కడ కాదు, ఎక్కడెక్కడ పని చేసిండో అక్కడక్కడ మంచి పేరు తెచ్చుకున్నాడు ఆయన. ఆ మంచి పేరు వల్లనే వాళ్ళ పిల్లలు కూడా ఇప్పుడు మంచిగా ఎదిగినారు. కొడుకు అమెరికాలో ఉన్నాడు, పాప బెంగళూరులో జాబ్ చేస్తాడు. అభినందనల ఆయన గొప్పతనమే. ఆయన మంచి, ఆయన యొక్క మంచి నడవడిక, మంచి వర్క్ అవన్నీ కూడా ఇచ్చేసి అంతమంది వచ్చినారు. చాలా మంచి అనుబంధం. ఆయన ఐదుగురిలో అర్జునుడు, పాండవ మధ్యముడు. నేను ఐదుగురు మధ్యలో వస్తాడు కాబట్టి పాండవులు నేను అర్జునుడు చూడలేదు, పాండవులను చూడలేదు. అంతకన్నా అర్జునుడి కన్నా బాగుంటాడు ఆయన, సవ్యసాచి. మాకు ఏ ప్రాబ్లం వచ్చినా మా ఇంటి విషయంలో కానీ ఏ విషయంలో కానీ ఆయన సలహాలు తీసుకునేవారు. మేము కానీ మా బావ వాళ్ళు కానీ ఆయన సలహా తీసుకునేవారు. ఆయన అందరికీ ఎవరికి వచ్చినా సరే చక్కటి సలహాలు ఇచ్చేవాడు ఆయన.